Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఒక్క చుక్క నీళ్ళు కానీ పాలు కానీ పెరుగు కానీ వాడకుండా ఎంతో హెల్తీగా మరెంతో టేస్టీగా ఎక్స్ట్రా క్రిస్పీగా ఉండే ఈ కరకరలాడే మురుకులను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ఈ కరకరలాడే జంతికలకు మనము నీళ్లకు బదులు ఇక్కడ సోరకాయ పేస్ట్తో చేస్తాము. అందుకే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. అయితే ఈ మురుకుల కోసం లేతగా ఉన్న సొరకాయను శుభ్రంగా కడిగి ఇలా హాఫ్ వరకు తీసుకుని పీల్ ఆఫ్ చేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకోండి. మధ్యలో ఉన్న గుజ్జు పాటును తీసేసేయండి. ఈ ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా ఎక్కడ కూడా ముక్కలు లేకుండా ఇలా పేస్ట్లా గ్రైండ్ చేస్తేనే జంతికల మిషన్లో పెట్టినప్పుడు ఆ రంధ్రాల్లో తట్టకుండా ఉంటుంది. చూడండి, ఇలా పేస్ట్లా మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ను ఒక బౌల్లోకి వేసుకోండి. ఈ పేస్ట్ అనేది అప్రాక్సిమేట్లీ ఒక కప్పు వరకు ఉంటుంది. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు వామును నలిపి వేసుకోండి. మనం వేసిన కారం ఉప్పు అంతా ఈ సొరకాయ పేస్ట్లో కలిసేలా స్పూన్తో కలిపేయండి. ఇప్పుడు తర్వాత వేడి వేడి రెండు టేబుల్ స్పూన్ల బటర్ను వేసుకోవాలి. బటర్ వేయడం వల్ల మురుకులకు చాలా టేస్ట్ అనేది వస్తుంది, ఎక్స్ట్రా క్రిస్పీ అనేది కూడా వస్తుంది. తర్వాత దీంట్లోకి నాలుగు కప్పుల వరకు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఇక్కడ సొరకాయ పేస్టుకు తగినంత పిండిని వేస్తూ పిండిని తడుపుకోవాలండి. ఇంత అంత అని ఏమీ ఉండదు. మనం తీసుకున్న సొరకాయ పేస్టుకు తగినంత పిండిని యాడ్ చేస్తూ ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేటట్టు పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనము సొరకాయ పేస్ట్ అప్రాక్సిమేట్లీ వన్ కప్ ఉంటే నాలుగు కప్పుల వరకు పొడి బియ్యం పిండి పడుతుంది. బియ్యం పిండి అనేది ఇలా మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకొని జంతికల పీటలో పెట్టేసుకొని మిషన్ టైట్ చేసుకోండి. తర్వాత ఒక ప్లేట్కు ఆయిల్ని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మురుకుల్లాగా వత్తుకోవాలి. ఇక్కడ మీకు ఏ బిల్ల ఇష్టం ఉంటే ఆ బిల్లను పెట్టుకోండి. ఇలా అన్ని మురుకులను ప్రిపేర్ చేసుకొని వేడి వేడి నూనెలో వేసి డీప్ ఫ్రై చేయాలి. అయితే మనము మురుకులు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం బబుల్స్ క్లియర్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి మరొక వైపు టర్న్ చేసి మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా టర్న్ చేస్తూ ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము సొరకాయతో చేస్తున్నాం కాబట్టి హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేయాలి. అలా అయితేనే లోపల వైపు కూడా క్రిస్పీగా పిండి అనేది గోలుతుంది. అంతేనండి, కరకరలాడే సొరకాయ మురుకులు రెడీ అయిపోయాయి. ఈ మురుకులు ఎంత బాగుంటాయని నేను చెప్పడం కన్నా మీరు ఒక్కసారి ట్రై చేస్తేనే దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, ముఖ్యంగా హెల్తీగా ఈ సొరకాయ మురుకులను ప్రిపేర్ చేయండి. ఈ మురుకుల రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరి
బొంగు మురుకులు. ఈ మురుకులను బొంగు మురుకులను ఎందుకంటారో ఈ వీడియోను పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా సీక్రెట్ టిప్స్తో కరకరలాడే ఈ మురుకులను ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
దీనికోసం ఒక చిన్న మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేయండి. చూడండి, ఎంత సన్నగా ఉంటే మురుకులు అంత గుల్లగా వస్తాయి. ఈ గ్రైండ్ చేసిన ఈ పుట్నాల పొడిని పక్కన పెట్టేసి వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్లోకి జల్లెడను పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసిన పుట్నాల పొడిని ఈ జల్లెడలోకి వేసేసుకోండి. పుట్నాల పప్పు తీసుకున్న కప్పుతోటే మూడు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. అయితే మనము మిల్లుకు పట్టించేటప్పుడే వాళ్ళకి చెప్పండి బియ్యాన్ని చాలా సన్నగా పట్టమని. ఎంత సన్నగా పట్టినా మనం మళ్ళీ తర్వాత ఇలా జల్లించుకోవాల్సిందే. పుట్నాల పొడిని ఈ బియ్యం పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న ఉండలు వచ్చేసాయి కదా, వాటిని తీసి పక్కన పారేయండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు వామును నలిపి వేసుకోండి. మనం తీసుకున్న బియ్యం పిండికి కారం, ఉప్పు, వాము కరెక్ట్గా సరిపోతుంది. ఇదే మెజర్మెంట్తో తీసుకోండి. వీటన్నిటిని పిండిలో కలిసేలా కలిపేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి మనం పిండి పుట్నాల పప్పు తీసుకున్న కప్పుతోటే నాలుగు కప్పుల వరకు నీళ్ళను వేసుకోండి. అంటే మూడు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాము, ముప్పావు కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాము. అంటే నాలుగు కప్పులు కాబట్టి నాలుగు కప్పుల నీళ్ళని తీసుకొని ఇలా నీళ్ళను మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడివేడి నీళ్ళను ఆ పిండిలో వేస్తూ పిండిని మెత్తగా ముద్దలా చేసుకోవాలి. అయితే వేడి నీళ్ళు ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్ని వేస్తూ స్పూన్తో కలుపుతూ ఉండండి. నీళ్లు చాలా వేడిగా ఉంటాయి కాబట్టి చేతి చేత్తో కాకుండా ఇలా స్పూన్తోనే కలిపేసేయండి. మనం మరిగించిన నీళ్లు పూర్తిగా పడతాయండి. నాలుగు కప్పుల బియ్యం పిండికి నాలుగు కప్పుల నీళ్లు కరెక్ట్ మెజర్మెంట్. ఇదే మెజర్మెంట్స్ నేను చెప్పిన టిప్స్తో మీరు పర్ఫెక్ట్గా చేస్తే మురుకులు చాలా గుల్లగా వస్తాయి. చూడండి, వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, పిండి చాలా చాలా మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటేనే మురుకులు గుల్లగా వస్తాయి.
తర్వాత
తర్వాత మురుకుల మిషన్లో ఇలా త్రీ హోల్స్ ఉన్న బిల్లని పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక గంటెడు ఆయిల్ను మనం కలిపి ఉంచుకున్న పిండిలో వేసి కలిపేయండి. ఇలా వేడివేడి నూనె వేసి పిండిలో కలపడం వల్ల మురుకులు చాలా చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. మనం రెడీగా ఉంచుకున్న మురుకుల పీటలో లోపల పట్టినంత పిండిని పెట్టేసుకొని మురుకుల మిషన్ను టైట్ చేసేసేయండి. తర్వాత జల్లిగంటను ఆయిల్లో డిప్ చేసి ఇలా బ్యాక్ సైడ్ మురుకుల్లాగా వత్తేసుకోవాలి. మనము వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా ఇలా మనకు మనమే ఒక్కొక్క జంతికను ఇలా జలిగంట పైన వేసుకుంటూ ఆయిల్లో వేసుకోండి, అంతే. ఆయిల్ మాత్రం చాలా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఆయిల్లో పట్టినన్ని జంతికలు వేసేసి మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేయండి. టోటల్గా మురుకులు మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేయాలి. ఎందుకంటే పిండి కొంచెం మెత్తగా ఉంటుంది కదా, లోపలి వైపుకు పర్ఫెక్ట్గా పిండి గోలాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా డీప్ ఫ్రై చేయండి. ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. చూడండి, ఒక్క చుక్క కూడా ఆయిల్ పట్టకుండా ఎంతో గుల్లగా, ఎంతో క్రిస్పీగా, ఎంతో టేస్టీగా ఉంటాయి ఈ బొంగు మురుకులు.
ఈ మురుకులను బొంగు మురుకులను ఎందుకంటారు అంటే, మురుకులను తుంచి చూడండి, లోపల చక్కగా హోల్ కనిపిస్తుంది. ఇలా హోల్ కనిపిస్తుంది కాబట్టే వీటిని బొంగు మురుకులు అంటారండి. మామూలుగా మనం రెగ్యులర్గా చేసే మురుకులకు ఈ మురుకులకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది కూడా పిండి కలపడంలోనే. పిండి ఎంత సాఫ్ట్గా కలిపితే మనం చేసే మురుకులు అంత గుల్లగా ఇలా లోపల హోల్ తోటి బొంగులా కనిపిస్తుంది కాబట్టి వీటిని బొంగు మురుకులు అంటారు. మరి మీరు కూడా నేను చెప్పిన సీక్రెట్ టిప్స్తో, నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఎప్పటిలా కాకుండా ఓసారి ఇలా బియ్యం పిండితో కరకరలాడే మురుకులను ట్రై చేయండి. అస్సలు అంటే అసలు నమలాల్సిన పని లేదండి, నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి. అంత క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ మురుకుల రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.